అందరికీ ప్రైజ్ లార్డ్. మాది చట్ట విలేజ్, నారాయణఖేడ్ మండల్. అలాగే నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తుంటాను. అలాగే మా కూతురుకు బుధవారం రోజు, అంటే స్టార్టింగ్ 27 రోజు హాస్టల్లో కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పేసి వాళ్ళ టీచర్స్ ఫోన్ చేస్తుంటే మేము వెళ్ళి తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చినాక తగ్గింది కదా అని చెప్పేసి ఇంటికాడికి వదిలిపెట్టి డ్యూటీకి వెళ్ళాను. అలాగే మళ్ళా బుధవారం రోజు కళ్ళు తిరిగి హెడేకు, బాడీ పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి మేము సంగారెడ్డి ధరణి హాస్పిటల్కు తీసుకెళ్ళాము. 3 డేస్ ఉన్నాం అక్కడ. 3 డేస్ ఉంటే అన్ని చెకప్స్ చేశారు, ఏమీ లేదన్నారు. అలాగే ఏం చేయాలో అర్థం కాక మా అన్నయ్యకు ఫోన్ చేసింది. మా అన్నయ్యకు ఫోన్ చేస్తే సార్ నంబర్ ఇచ్చారు. సార్, ఈ పరిస్థితి ఇలా ఉంది, మరి ఇంటి నుంచి తీసుకొచ్చేటప్పుడు అయితే మా విలేజ్లో అమ్మాయి బతకదని చెప్పారు. మమ్మల్ని పడరాని వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు నవ్వుతుంటారు. అయినా మేము దేవునికి ఎప్పుడూ మరవలేము. 3 డేస్ తర్వాత సారు మళ్ళీ ఫోన్ చేసి టెస్టులు అన్నీ చేశారు. సార్, నార్మల్ ఉంది, అయినా హెడేక్ అంటుంది, బాడీ పెయిన్స్ బాగా అంటుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు సార్ అంటే, మీరేమి కంగారు పడకండి, భయపడకండి, దేవుడు ముడతాడు మీ పాపని, ఏమీ కాదు, క్షేమంగా మీ ఇంటికి వస్తారని చెప్పేసి అయ్యగారు చెప్పడం జరిగింది. అదే రీతిగా మేము ఎన్ని కష్టాలు వచ్చినా దేవునికి వదిలిపెట్టేది లేదు. 2 సంవత్సరం నుంచి మమ్మల్ని వేధిస్తూనే ఉన్నారు, అయినా దేవునికి మర్చేది లేదు. అదే రీతిగా ఈ సన్నిధికి దేవుడు మమ్మల్ని రప్పించినందుకు, అయ్యగారు ప్రేయరు చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అందరికీ ప్రైజ్ లార్డ్.